సిద్ధం సభలకు అవ్వాతాతలే స్టార్ క్యాంపెయినర్లు. వైఎస్ జగన్మోహన్రెడ్డి ఊరికే అనలేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న ysrcp నాలుగో విడత సిద్ధం బహిరంగ సభను నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ మధ్యాహ్నం మూడు గంటల మూడు గంటల సమయంలో సభ ప్రారంభం కాబోతుంది. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు అనంతరం రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిన నేపథ్యంలో సిద్ధం బహిరంగ సభను మరింత ఆసక్తికరంగా మార్చివేశాయి. అందరి దృష్టి దీని మీదే నిలిచింది. ఈ పొత్తుపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి స్పందన ఎలా ఉండబోతుందనేది సిద్ధం సభలో స్పష్టం కానుంది. పదహైదు లక్షల మందికి పైగా ప్రజలు హాజరవుతారని ysrcp అంచనా వేస్తోంది. గతంలో నిర్వహించిన భీమిలి, దెందులూరు, రాప్తాడు సభలకు మించిన స్థాయిలో ఇది ఉండబోతుందనే ధీమాను వ్యక్తం చేస్తోంది. నలభై నాలుగు నలభై నాలుగు నియోజకవర్గాల నుంచి ప్రజలు దీనికి హాజరవుతారని చెబుతోంది. చివరి సిద్ధం సభ కావడం వల్ల అటు ప్రజల్లోనూ ఆసక్తి ఏర్పడింది. స్వచ్ఛందంగా ఈ సభకు తరలి వస్తున్నారు ప్రజలు. ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు అంటూ వైఎస్ జగన్మోహన్రెడ్డి ఎప్పుడూ చెబుతూ ఉంటారు. నాకు ఏ స్టార్ క్యాంపెయినర్ అవసరం లేదు. మీ బిడ్డ ప్రభుత్వంలో మంచి జరిగిన ఇంటిలోని అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలే స్టార్ క్యాంపెయినర్లు అంటూ ఇది వరకు అనంతపురం జిల్లా ఉరవకొండ సభలో స్పష్టం చేశారు జగన్. ఓ వృద్ధురాలు దీన్ని నిజం చేసి చూపించారు. ఎవరి తోడూ లేకుండా ఒంటరిగా ఆమె సభా ప్రాంగణానికి వచ్చారు. వేదిక దగ్గర ఉన్న వరుసలో కుర్చీ వేసుకుని కూర్చున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు సభ ఆరంభం కావాల్సి ఉండగా ఉదయం ఏడు గంటలకే ఆమె సభా ప్రాంగణానికి చేరుకోవడం ఆసక్తి రేపింది. దీనికి సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా వాలంటీర్ల ద్వారా పింఛన్ల మొత్తాన్ని లబ్ధిదారుల ఇంటి వద్దకే అందజేస్తుండడం వృద్ధులకు ఎంతో ప్రయోజనం కలిగిస్తుందనేది అందరికీ తెలిసిన విషయమే. గతంలో అధికారుల చుట్టూ తిరిగే బాధ తప్పిందంటూ వారు సంతోషపడుతున్నారు.